Chevella parliament సెగ్మెంటులో ప్రచారం జోరుగా సాగుతోంది. భారతీయ జనతా పార్టీ అభ్యర్థి Konda Vishweshwar Reddy గారికి మద్దతుగా ఆయన సతీమణి కొండా సంగీతారెడ్డి ప్రచారాన్ని ఉరకలెత్తిస్తున్నారు. బుధవారం ఉదయం ఆమె చేవెళ్ల నియోజకవర్గం మొయినాబాద్ మండలం చిలుకూరు బాలాజీ దేవాలయం ప్రత్యేక పూజలు నిర్వహించి ప్రచారాన్ని మొదలుపెట్టారు. గ్రామంలోని ప్రతి ఒక్కరినీ కలుస్తూ మే 13న కమలం పువ్వు గుర్తుకు ఓటు వేసి కొండా విశ్వేశ్వర్రెడ్డిని భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు. ఈ సందర్భంగా కొండా సంగీతారెడ్డి మాట్లాడుతూ ఈసారి ఎన్నికల్లో Konda Vishweshwar Reddy 2 లక్షల భారీ మెజారిటీతో పార్లమెంట్లో అడుగుపెట్టబోతున్నారని ధీమా వ్యక్తం చేశారు. అటు నరేంద్ర మోడీ, ఇటు Konda Vishweshwar Reddy ఇద్దరూ కూడా ప్రజా నాయకులని, స్వార్థంతో అవినీతిరహిత పాలన అందిస్తారని ఆమె స్పష్టం చేశారు. కేంద్ర ప్రభుత్వ పథకాలను చేవెళ్లలో విజయవంతంగా అమలు చేయటానికి Konda Vishweshwar Reddy విజయం అనివార్యమని సంగీతారెడ్డి గారు చెప్పారు. ఈ ప్రచారంలో చేవెళ్ల బీజేపీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఈరోజు చిల్కూరు గ్రామంలో ముందు చిల్కూరు టెంపుల్లో మంచిగా దర్శనం చేసుకొని Konda Vishweshwar Reddy గెలవాలని, చేవెళ్ళ ప్రజలు అందరూ మంచిగా ఉండాలని దేవునికి మొక్కుకొని మళ్ళా మేము చిల్కూరు గ్రామంలో అందరి దగ్గర వాళ్ళ ఆశీర్వాదం తీసుకొని వాళ్ళకు బీజేపీ గురించి చెప్పుకుంటూ మళ్ళా వాళ్ళే మాతోని చెప్తున్నారు, మోడీ గారు చాలా మంచి వ్యక్తి, Konda Vishweshwar Reddy వాళ్ళ ఫ్యామిలీ చిల్కూరు గుడికి చిల్కూరు గ్రామంకి ఎన్నో ఏండ్ల నుంచి సంబంధం ఉంది. ఇంకా గోపాల్ రెడ్డి అన్న తనకు చాలా పరిచయాలు, అందరి పేరు తెలుసు, చాలా మందికి సహాయం చేశారు. సో ఇలా అందరితోని మన బీజేపీ కార్యకర్తలతోని అందరితోని ఇక్కడ వెళ్తుంటే స్పందన చాలా బాగుంది. అందరు ఒకటే మాటతో చెప్తున్నారు, మేము తప్పకుండా బీజేపీకి వేస్తామని. సో ఇలా చాలా మంచిగా అనిపిస్తుంది. మళ్ళీ ఒక్కొక్కరికి ఇది చూపిస్తున్నాం, Konda Vishweshwar Reddy ఈవీఎంలో నంబర్ 2లో ఉందని అందరికీ చూపిస్తున్నాం. ఇది నంబర్ 2 కమలం Konda Vishweshwar Reddy, ఇది correct Konda Vishweshwar Reddy. So number 2 victory. So రెండోసారి Konda Vishweshwar Reddyని నంబర్ 2లో ఒత్తి రెండోసారి Konda Vishweshwar Reddy అన్నని 2 లక్షల మెజారిటీతోని ఢిల్లీకి పంపించాలని అందరు నిర్ణయం తీసుకున్నారు. సో భారత్ మాతాకి.